ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము పద్దెనిమిదవ అధ్యాయము. హిరణ్యాక్షునకును ఆదివరాహస్వామికి నీ మధ్య యుద్ధము జరుగుట. మైత్రేయుడు నుడివెను, నాయనా విదురా, మదోన్మత్తుడైన హిరణ్యాక్షుడు వరుణదేవుని పలుకులను విన్న పిమ్మట తనకు ప్రతియోధుడు లభించుచున్నందులకు మిగుల పొంగిపోయెను. గర్వితుడయ్యున్న ఆ రాక్షసుడు నీవు అతని చేతిలో మడిసెదవు అను వరుణుని మాటలను సరకుగొనలేదు. పిదప నారదుని వలన శ్రీహరియున్న ప్రదేశమును గూర్చి తెలుసుకొని త్వరత్వరగా రసాతలమున ప్రవేశించెను. అచ్చట విశ్వవిజేతయైన యజ్ఞవరాహమూర్తి తన కోరలపై పృథ్వీని ధరించి తీసుకొని పోవుచుండగా అతడు చూచెను. ఆ యజ్ఞవరాహమూర్తి ఎరుపెక్కియున్న తన చూపులతో హిరణ్యాక్షుని తేజస్సును హరించివేసెను. అప్పుడు ఆ దైత్యుడు ఈ అడవి మృగము నీటియందు ఉన్నదేమి అను భావముతో పరిహాసమును ప్రకటించెను. అంతటా ఆ దైత్యుడు ఇట్లనెను, మూర్ఖుడా, భూమిని వదలి ఇటు రమ్ము. విశ్వసృష్టికర్తయైన బ్రహ్మదేవుడు ఈ భూమిని రసాతలవాసులమైన మాకు అప్పగించెను. సూకరాకృతిని దాల్చిన సురాధమా, నేను చూచుచుండగా ఈ భూమిని తీసుకుని క్షేమముగా వెళ్ళజాలవు. మూఢుడా, నీవు మాయలు పన్ని కపటనాటకములతో దైత్యులను జయించి వధించుచుందువు. మాకు శత్రువులైన దేవతలు మమ్ములను నశింపజేయుటకే నిన్ను పోషించుచున్నారు కాబోలు. నీకు యోగమాయా బలమే బలము, నీవు సహజముగా బలహీనుడవు. నేడు నేను నిన్ను తుదుముట్టించి నా బంధువుల దుఃఖాశ్రువులను తుడిచెదను. ఓయి, నా చేతి గదాప్రహారము ధాటికి నీ శిరస్సు వ్రక్కలైపోగా నీవు ప్రాణములను కోల్పోయేదవు. అంతట నిన్ను ఆరాధించెడి దేవతలు ఋషులు వ్రేళ్లతో పెకలింపబడిన వృక్షముల వలె నశింతురు. హిరణ్యాక్షుడు ఈ విధముగా తన దుర్భాషలనెడి చిల్లకోల పోట్లతో బాధించుచుండెను. కాని భగవంతుడు తన కోరలపైనున్న భూదేవి భీతిల్లుచుండుటను జూచి ఆ దైత్యుని దుర్భాషలను ఓర్చుకొనెను. పిమ్మట ఒక మొసలిచే దెబ్బతినిన గజరాజు ఆడు ఏనుగుతో సహా బయటికి వచ్చినట్లుగా ఆ ప్రభువు జలముల నుండి బహిర్గతుడయ్యెను. భగవంతుడు అతని దుర్భాషలకు ఎట్టి ప్రత్యుత్తరము ఇయ్యకుండా జలముల నుండి బయటికి వచ్చెను. అప్పుడు భయంకరమైన దంతములు గల హిరణ్యాక్షుడు ఒక మొసలి ఏనుగు వెంటబడినట్లు ఆ స్వామిని వెంబడించెను. పిమ్మట ఆ దైత్యుడు, నీవు సిగ్గు విడిచి పారిపోవుచున్నావా? లజ్జావిహీనులు పారిపోవుటలో వింత ఏమున్నది అని వజ్రతుల్యమైన కఠోర వచనములను పలికెను. ఆ యజ్ఞవరాహమూర్తి భూమిని అనగా భూదేవిని జలములపైన అనుకూలమగు స్థానమునందు అనగా అందరికిని కనపడు ప్రదేశమున ఉంచెను.
ఆ భూమియందు తన ఆధార శక్తిని నిలిపెను. అప్పుడు హిరణ్యాక్షుడు చూచుచుండగనే ఆ ప్రభువును బ్రహ్మదేవుడు ప్రస్తుతించెను. దేవతలు ఆయనను పూలతో ముంచెత్తిరి. అప్పుడు హిరణ్యాక్షుడు చిత్ర విచిత్రముగానున్న ఒక బంగారు కవచమును ధరించియుండెను. అతడు స్వర్ణమయమైన ఒక గదను చేబూని ఆ స్వామిని వెంబడించుచుండెను. మరియు ఆ ప్రభువు యొక్క మర్మస్థానములలో గ్రుచ్చుకొనున్నట్లు పరుషోక్తులతో పదే పదే నొప్పించుచుండెను. అందులకు శ్రీహరి తనలో పెల్లుబికుచున్న కోపమును బయల్పడనీయక నవ్వుచూ ఆ దైత్యునితో ఇట్లు పలికెను. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను: ఓరి దుష్టరాక్షసుడా, వాస్తవముగా నీవు నుడివినట్లు మేము వనములలో సంచరించెడి ప్రాణులమే. మీ వంటి గ్రామసింహాలను అనగా కుక్కలను చంపుటకై వెదకుచుందుము. మృత్యువు దాపురించిన నీ వంటి వారి యొక్క బీరములను వీరులు పట్టించుకొనరు. సరే ఓరి, నిజముగా మేము నీ వంటి రసాతలవాసుల సొత్తును హరించువారమే. యథార్థముగా నీ గదధాటికి నిలువజాలక పారిపోవుచున్నామని అనుకొనుచుంటివా? నీ వంటి సాటిలేని వీరుని ముందు నిలిచి యుద్ధము చేయగల సామర్థ్యము మాకు ఎక్కడిది? నీ వంటి బలశాలితో వైరము పెంచుకొని మేము ఎక్కడికి వెళ్ళగలము? అయినను నిన్ను ఎదుర్కొని యుద్ధము చేయుటకు మేము సన్నద్ధులమై ఉన్నాము. నీవు పదాతి వీరులలో ప్రముఖుడవటగదా. కనుక ఏమాత్రము సంకోచింపక శీఘ్రముగా మమ్ము దెబ్బతీయుటకు ప్రయత్నింపుము. మమ్ము హతమార్చి నీ ఆత్మీయుల కన్నీళ్లను తుడువుము. లోకములో తన ప్రతిజ్ఞ చెల్లించుకొనలేనివాడు పనికి మాలినవాడే గదా. మైత్రేయుడు నుడివెను. భగవంతుడు ఈ విధముగా క్రోధముతో నర్మగర్భవచనములతో అధిక్షేపించుచూ హిరణ్యాక్షుని గేలి చేసెను. అంతటా ఆ దైత్యుడు వినోదార్థమై ఆడింపబడుచున్న మహాసర్పము వలె మిగుల క్రోధోద్రిక్తుడయ్యెను. అప్పుడు ఆ దైత్యుడు క్రోధాతిరేకముతో బుసలు కొట్టసాగెను. కన్నులు ఎర్రబారెను, మనస్సు మండిపోవుచుండెను, శరీరము అంతయు వణకిపోవుచుండెను. ఆ ఆవేశములో అతడు భగవంతుని సమీపించి తన గదతో తీవ్రముగా కొట్టెను. అంతటా ఆ యజ్ఞవరాహమూర్తి శత్రువుచే బలముగా విసరపడిన గదాప్రహారమును యోగసిద్ధి పురుషుడు మృత్యువును వలె ప్రక్కకు తిరిగి తప్పించుకొనెను. అప్పుడు ఆ దైత్యుడు క్రుద్ధుడై పటపటా పండ్లు కొరుకుచూ గదను మరల మరల త్రిప్పసాగెను. అంతట శ్రీహరి కుపితుడై వాని మీదికి విజృంభించెను. సాధుపురుషుడవైన విదురా, అనంతరము ఆ యజ్ఞవరాహమూర్తి తన గదచే శత్రువు యొక్క కుడి కనుబొమ మీద దెబ్బతీసెను. కాని గదాయుద్ధమున కుశలుడైన హిరణ్యాక్షుడు తన గదతో శ్రీహరి గదాఘాతము తనపై పడకముందే ఆయన గదపై కొట్టెను. ఇట్లు శ్రీహరియు హిరణ్యాక్షుడును క్రోధావేశపరులై జయేచ్ఛతో పరస్పరము బలమైన గదలతో మోదుకొనసాగిరి. ఆ ఉభయులును భూమి కొరకై ఒకరిని మరియొకరు జయింపగోరుచూ వివిధ గతులలో తిరుగుచూ మిగుల పట్టుదల వహించి బలమైన గదలతో కొట్టుకొనుచుండిరి. వారి గదాప్రహారములకు ఇద్దరి అవయవములును మిక్కిలి గాయపడుచుండెను. ఆ గాయముల నుండి స్రవించుచున్న రక్తపు వాసనలకు వారిలో కోపము ఇనుమడించుచుండెను. ఈ విధముగా వారు ఆవు కొరకై పోట్లాడుకొను ఆబోతుల వలె గెలుపు కొరకై యుద్ధమునర్చిరి. వారి ద్వంద్వ యుద్ధము ఎంతో గొప్పగా ప్రకాశించుచుండెను. విదురా, తన మాయ ద్వారా వరాహరూపమును ధరించిన యజ్ఞస్వరూపుడైన శ్రీహరికిని అద్భుతమగు హిరణ్యాక్షునకును భూతలము కొరకై బద్ధ వైరముతో యుద్ధము కొనసాగుచుండెను. భయంకరమైన వారి గదాయుద్ధమును దర్శించుటకై బ్రహ్మదేవుడు ఋషులతో గూడి అచటికి ఏతెంచెను. ఆ హిరణ్యాక్షుడు గొప్ప శూరుడు, వీరుడు. అతనిలో భయము ఇసుమంతయునూ లేదు. ఎంతటి బలశాలితోనైనను పోటీ పడుటలో అతడు సమర్థుడు. అతని పరాక్రమమును రూపుమాపుట మిక్కిలి కష్టము. వేలకొలది మహర్షులతో పరివృతుడయ్యున్న బ్రహ్మదేవుడు ఆ దైత్యుని జూచిన పిమ్మట ఆదివరాహమూర్తి అయిన శ్రీహరితో ఇట్లు పలికెను. బ్రహ్మదేవుడు నుడివెను: దేవదేవా, ఈ దుష్టుడు నా వలన వరమును పొందిన బలశాలి, వరగర్వితుడు. నీ పాదములను శరణుజొచ్చిన దేవతలను, భూసురోత్తములను, గోవులను, నిరపరాధులైన తదితరులను హింసించుచున్నాడు. వారిని భీతిల్లజేయుచున్నాడు. ఇతనికి సాటి అయిన వీరుడు మరి ఒకడు ఎవడునూ లేడు. ఇతడు లోకకంటకుడై తనను ఎదుర్కొనగల ప్రతియోధుని కొరకై అన్వేషించుచూ సకల లోకములలోనూ సంచరించుచూ తిరుగుచున్నాడు. సర్వేశ్వరా, ఈ దుష్టుడు గొప్ప మాయావి, గర్వోన్మత్తుడు, అదుపులేని మదపుటేనుగు వంటివాడు. పడగ విప్పిన పాముతో బాలుడు ఆడినట్లుగా నీవు ఈ దైత్యునితో ఆడుకొనవలదు. దేవా అచ్యుత, ఇతడు భయంకర రాక్షసుడు. సంధ్యా సమయము అయినచో రాక్షసుల బలము హెచ్చగును. కనుక సంధ్యావేళ కాకముందే నీవు నీ యోగమాయను స్వీకరించి ఈ పాపాత్ముని చంపివేయుము. ప్రభూ, సంధ్యా సమయము మిగుల భయంకరమైనది, లోక వినాశకారి. ఆ వేళ సమీపించుచున్నది. పరమాత్మ, ఈ లోపలనే ఇతనిని తుదుముట్టించి దేవతలకు జయమును చేకూర్చుము. పరమపురుషా, ఇది అభిజిన్ముహూర్త సమయము, మిగుల శుభప్రదమైనది. నిన్ను శరణుజొచ్చియున్న మా అందరికినీ క్షేమము కలుగుటకై వెంటనే దుర్జయుడైన ఈ హిరణ్యాక్షుని హతమార్చుము. స్వామీ, ఈ రాక్షసుని పాలిట మృత్యుదేవతవు నీవే. మా భాగ్యవశమున అనగా విధివశమున అతడే స్వయముగా కాలస్వరూపుడవైన నిన్ను వెదకి కొనుచూ నీ కడకు వచ్చినాడు. యుద్ధమున నీవు పరాక్రమించి ఇతనిని అంతమొందింపుము. ఆ విధముగా లోకములకు శాంతిని ప్రసాదింపుము. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు పద్దెనిమిదవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.